ఇంగ్లాండ్తో 5 మ్యాచ్ల టెస్టు సిరీస్ కోసం టీమిండియా సిద్ధమవుతోంది. దశాబ్ద కాలంగా జట్టుకు మూల స్తంభాలుగా నిలిచిన virat kohli, rohit sharma test cricket నుంచి రిటైర్మెంట్ ప్రకటించారు. ఇలాంటి టైంలో సీనియర్ బ్యాట్స్మెన్ kl rahul కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ ఇద్దరు లెజెండ్స్ లేని లోటు జట్టుకు గట్టి దెబ్బేనని వెల్లడించాడు. నా కెరియర్లో ఇప్పటి వరకు 50 టెస్టులు ఆడాను. కానీ ప్రతి మ్యాచ్లో వీరిలో ఒకరు లేదా ఇద్దరు జట్టులో ఉండేవారు. వారు లేని డ్రెస్సింగ్ రూమ్ లోకి అడుగు పెట్టడం కొత్తగా కష్టంగా అనిపిస్తోందని రాహుల్ అన్నారు. కోహ్లీ, రోహిత్ గత దశాబ్ద కాలంగా భారత క్రికెట్ కు చేసిన సేవలు అమూల్యమని, వారి నిర్ణయాన్ని గౌరవించాలని అన్నాడు. మునుపటి కంటే చాలా ఎక్కువ బ్యాటింగ్ బాధ్యతలను మోయాల్సిన బాధ్యత తనపైన ఉందని రాహుల్ వెల్లడించాడు. 2014, 2017లో ఆస్ట్రేలియాలో జరిగిన బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో ధోని నాయకత్వంలో రాహుల్ టెస్టు అరంగేట్రం చేశారు. కోహ్లీ నాయకత్వంలోనే రాహుల్ టెస్టు బ్యాట్స్మెన్ గా ఎదిగాడు. రాహుల్ కు ఇంగ్లాండ్ లో ఇది మూడో టెస్టు పర్యటన. గతంలో ఆతిథ్య జట్టుతో ఆడిన 9 టెస్టుల్లో 34.1 సగటుతో 614 పరుగులు చేశాడు. ఇందులో 2 సెంచరీలు ఉన్నాయి. 2018లో ది ఓవెల్లో 149 పరుగులతో సెంచరీ సాధించినప్పటికీ భారత్ ఆ మ్యాచ్ లో 130 పరుగుల తేడాతో ఓడిపోయింది. ఈ సిరీస్ లో రాహుల్ తన స్థాయిని నిరూపించుకోవాలని, ఒక స్మరణీయ సిరీస్ తో తన పేరు చరిత్రలో నిలిచిపోవాలని అభిమానులు ఆశిస్తున్నారు. మరోవైపు ఇంగ్లాండ్ జట్టు బెన్ స్టోక్స్ నాయకత్వంలో బలమైన బృందంతో బరిలోకి దిగుతోంది. 5 స్పెషలిస్ట్ బ్యాటర్లు, 2 పేస్ ఆల్రౌండర్లు, ఒక స్పిన్నర్, 3 పేసర్లతో ఇంగ్లాండ్ జట్టు సమతూకంగా కనిపిస్తోంది. ఈ సిరీస్ లో భారత జట్టు కొత్త కెప్టెన్ శుభ్మన్ గిల్ నాయకత్వంలో రాహుల్, పంత్, జస్ప్రీత్ బుమ్రా, రవీంద్ర జడేజా వంటి సీనియర్ ఆటగాళ్ల సహకారంతో ఇంగ్లాండ్ను ఎదుర్కోనుంది. ఈ సిరీస్ భారత జట్టుకు 2025, 2027 వరల్డ్ ఛాంపియన్షిప్ కి తొలి పరీక్ష. అయితే కోహ్లీ, రోహిత్ లేని లోటును భర్తీ చేయడం జట్టుకు పెద్ద సవాల్. రాహుల్ ఈ సిరీస్ లో తన నైపుణ్యాన్ని, స్థిరత్వాన్ని చాటితే భారత టెస్ట్ క్రికెట్ లో కొత్త అధ్యాయం ఆరంభమవుతుంది.